అందరికీ నమస్కారం ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా సోదరులకి అలాగే వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమనగా రెండు నెలల క్రితం దీపావళి పండుగ రోజు పలమనేరు జూనియర్ కాలేజీ ముందర ఒక ప్రస్తాపరంబోగులో అధికార పార్టీకి చెందినటువంటి ఒక వ్యక్తి ఆ జాగాలో పర్మనెంట్ బిల్డింగ్ స్థాపించడం జరిగింది దానికి ప్రయత్నం చేయడం జరిగింది దాన్ని ఆ రోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటాగౌడ గారి ఆధ్వర్యంలో దాన్ని ఆ రోజు నిలుపుదల చేయడం జరిగింది ఆ రోజు ఆయన కలెక్టర్ గారితో మాట్లాడారు ఆర్టీఓ గారితో మాట్లాడారు ఎంఆర్ఓ గారితో కమిషనర్ గారితో అందరితో మాట్లాడి తాత్కాలికంగా ఆ రోజు నిలుపుదల చేయడం జరిగింది కానీ దురదృష్టవసాదు ఆ రోజు మా అందరిపైన కేసులు కట్టారు నాన్ బెయిలబుల్ బెయిలబుల్ అన్ని కేసులు కట్టారు మేము అన్నిటికీ బెయిల్ తెచ్చుకొని ఈరోజు ప్రజాశాక్తంలో ఉన్నాము ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏమంటే నిన్న నిలుపుదల చేసినటువంటి జాగాలు మళ్ళా నిన్న రాత్రి మళ్ళా సెంట్రింగ్ సామాన్లు దించడం జరిగిందని చెప్పేసి మాకు మెసేజ్ వచ్చింది దానిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా మాజీ ఎమ్మెల్యే ఆదేశాలతో అందరూ అలర్ట్గా ఉండాలి రాత్రిలో పని చేయకుండా చూసుకోండి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది అందరూ దానిపైన ఒక కట్టు వేశారు తప్పకు రాత్రిలో ఆ పని జరగలేదు కానీ ఆయన ఎనీ టైం మేము కట్టేదానికి రెడీగా ఉన్నామని చెప్పడం జరిగింది దానికోసం మేమందరూ ఈరోజు ఆర్టీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది అయ్యా మేము ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాము దీనిపైన మీరు ఎంక్వైరీ చేసి దాన్ని నిలుపుదల చేయాలని ఎందుకంటే అక్కడ పైప్ లైన్ పైప్ లైన్ ఉండదని చెప్తున్నారు పలము నీరుకు వచ్చే నీరు అదే పైప్ లైన్ ఉందంట పొలం నీరుకు వచ్చే మంచి నీరు కాబట్టి కాబట్టి తప్పకుండా దీనిపైన తగు చర్యలు తీసుకొని మా యొక్క ప్రాప్తాన్ని మీరు విన్నవించాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అదే మన పల్మూరు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ముందర ఒక పలుకోవాలి అతను దస్తా పర్వతుల్లో అతను బిల్డింగ్ రెండు నెలల క్రితం పార్టీ మాజీ శాసనసభ్యులు దాన్ని ఆ రోజు కార్కి ఆచో గారికి మనకు మీకు ఇచ్చాము కానీ గత రాత్రి మళ్ళా మోల్డింగ్ మేరకు ప్లాన్ చేశాడు చెప్పారు మనకు ಸಮಸ್ಯ <laughs> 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 గవర్నమెంట్ ఎక్కడైనా ముందా ఇలాంటి ప్రస్తాపురంలో వచ్చి ఒక అతను షెడ్ కట్టుకుంటున్నాడు దాన్ని మా మాజీ ఎమ్మెల్యే వెంకగౌడ గారు ఆ ఆ రోజు విలుగుదల చేశాము కలెక్టర్ గారికి చెప్పాము మేడం గారికి ఇంటిమేషన్ ఇచ్చాము ఎంఆర్ గారికి చెప్పాము కమిషనర్స్ చెప్పాము మళ్ళా నిన్న రాత్రి రాత్రి కడతారని చెప్పేసి ఇంటిమేషన్ వచ్చింది అక్కడ కొయ్యలు చెక్కలు అతలు పెట్టారంట ఓ మళ్ళా మేమంతా అలర్ట్ అయినాడు మా పార్టీ అంతా చేకూడదు అందుకు మళ్ళీ మా ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారు మీకు రిప్రజెండేషన్ ఇస్తున్నాము దీనిపైద తగు చర్యలు మీరు తీసుకోవాలని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ అయితే డిమాండ్ చేస్తున్నాను నమస్కారం గతంలో రెండు నెలల ముందు జరిగిన ఈ అక్రమ కట్టడం గురించి మాజీ శాసనసభ్యులు వెంకయ్య గౌడవారి ఆరాధనలో అందరూ మేము పోయి ఆడ ధర్నా చేయడం జరిగింది అప్పుడు పలు కేసులు కూడా పెట్టడం జరిగింది దానికి సంబంధించి ఇప్పుడు నిన్న రాత్రి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము రాత్రి రాత్రే ఆడ బిల్డింగ్ కట్టాలని చెప్పి నిర్ణయం తీసుకొని రాత్రి రాత్రి మోల్డింగ్ వేస్తే ఈ ప్రాబ్లం రాదు అని తెలిసి మీకు కరెక్ట్గా పర్మిషన్లు కరెక్ట్గా అప్రూవల్స్ కరెక్ట్గా మీకు ఒక సెంటర్ జాగా ఇచ్చి కరెక్ట్గా మీకు అన్ని విధాలుగా ఉండింటే మీరెందుకు అర్ధరాత్రిలో దొంగతనంగా మోల్డింగ్ వేయాలనేసి ఆ సెంటరింగ్ కోయ్యలు అయితేనేమి ఆ కట్టలు అని దింపినారు నేను చెప్పడం ఏమంటే మీకు కరెక్ట్గా ఉందంటే ప్రతి ప్రతి అధికారి దగ్గర మీరు అప్రూవల్ తీసుకొచ్చి అందరికీ చూపించినాలి కదా పట్టుపక్కలే నిర్భయంగా చేసుకోవచ్చు కదా మరి దొంగతనంగా మీరు ఎందుకు రాత్రుల్లో ఈ కట్టడానికి వేయాలని చూస్తున్నారు దీన్ని ఎంతవరకు అయినా వైఎస్ఆర్సిపి